ప్రభువునందు ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాల సమయమందు అనేక శుభములతో మిమ్మును ప్రభువు ఆశీర్వదించున్నట్లుగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. దైవ ఆశీర్వాదములతో మీరును మీ సంతతియు మీ కలిగిన సమస్తమును ఆశీర్వదించబడి ఆనంద సమాధానములతో ఆయన సన్నిధిలో యుగయుగాలు జీవించున్నట్లు ప్రభువు యొక్క అనుగ్రహం మీపై కుమ్మరింపబడును గాక. నా ప్రియులారా, ఉదయకాల సమయంలో దైవ వాక్కు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవయవ వచనము నుండి చదువుకుందాం. సామెతలు పదమూడవ అధ్యాయము ఇరవయవ వచనంలో, జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును. జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును అను ఈ వాక్యమును ప్రభు మనకు ఆశీర్వదించి అనుగ్రహించునుగాక. ప్రియులారా, మొదటిగా చెడు స్నేహం అంటారు కదండి. ఆరు నెలలు స్నేహం చేస్తే వారు వీరవుతారు అంటుంటారు. నీ స్నేహితుడెవరో చెప్పు, నీవెలాంటి వాడివో చెప్తాను అంటారు. ప్రియులారా, స్నేహము అనేది అద్భుతమైనటువంటి ఆనందకరమైనది. అయితే ఎవరితో స్నేహం చేస్తున్నామో అనేది మనం పరిశీలించుకోవలసి ఉన్నాం. ఒకటి జ్ఞానులు, మరి రెండవది రెండవది మూర్ఖుల సహవాసము అని. మూర్ఖుడు అంటే తా పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అని వాదించేటువంటి వాడు. ఇటువంటి వాళ్లతో సహవాసం చేస్తే ఏం జరుగుతుందో మనము సంఖ్యాకాండ ముప్పై మూడో అధ్యాయం యాభై ఐదో వచనంలో, సంఖ్యాకాండ ముప్పై మూడో అధ్యాయము ఐదో వచనంలో ఒక వాక్యాన్ని చదువుకుందాం. ముప్పై మూడో అధ్యాయము యాభై ఐదో వచనంలో, మీరు మీ ఎదుట నుండి ఆ దేశ నివాసులను వెళ్ళగొట్టనిడల మీరు వారిలో ఎవరిని ఉండనిచ్చెదరు. వారు మీ కన్నులలో ముండ్లుగాను మీ ప్రక్కలలో శూలములుగాను ఉండి మీరు నివసించు ఆ దేశములో మిమ్మల్ని బాధ పెట్టెదరు. కనుక మూర్ఖులతో సహవాసం చేస్తే మనకు బాధలే మిగులుతాయి, దేవుని కోపం కూడా మన మీదకి వస్తుంది. కనుక మనము మూర్ఖుల సహవాసము, చెడ్డవారి యొక్క సహవాసాన్ని చేయకుండా మనం ఎవరితో సహవాసం చేస్తున్నామో మొదటిగానే ఆలోచన చేయాలి. న్యాయాధిపతులు పదహారవ అధ్యాయంలో నాలుగవ వచనంలో, పిమ్మట అతడు శోరేకు లోయలో ఉన్న దెలీలా అను స్త్రీని మోహింపగా. సంసోను అనేటువంటి దైవాంశ సంభూతుడు, దైవ వరముగా ఈ లోకానికి ఏతించినవాడు, దలి దెలీలా అనే ఒక స్త్రీ సహవాసం చేసి తన విలువైన అద్భుత జీవితాన్ని, సింహబలుడు, సింహాన్ని మేకపిల్లలా చీల్చివేయగలిగిన వాడు, దుర్గము యొక్క గుమ్మములను ఊడబెరికి భుజం మీద మోసుకొని పోయినటువంటి వాడు, ఒక్క గాడిద ఎముక దవడ ఎముకతో వెయ్యి మందిని చంపినవాడు. ఓ ఆయన ఎన్నో పరాక్రమ కార్యాలు చేశాడు. కానీ స్త్రీలోలుడైనందువల్ల, దెలీలా అనే స్త్రీని మోహించినందువల్ల తన ప్రాణాన్ని కోల్పోయాడు. మొదటిగా తన కనుగుడ్లు పీకి వేశారు, తర్వాత తనను తిరగలి విసిరింపచేశారు. ఓ నీచాతి నీచమైన దుస్థితికి దిగజారాడు. ఎవరితో స్నేహం చేస్తున్నాం? మన అంతము ఎట్లుంటుంది అనేది ఆలోచన చేయాల్సిందాం. మొదటి రాజులు పదకొండవ అధ్యాయము రెండవ వచనంలో ఈ స్నేహం ఎంత నష్టం తెచ్చిందో, విశ్వాస త్యాగాన్ని తెచ్చిందో చూడగలం. పదకొండవ అధ్యాయం రెండవ వచనం, కామాతురత గలవాడై వారిని ఉంచుకొనుచూ వచ్చెను. అతనికి ఏడు వందల మంది రాజకుమార్తెలను భార్యలను మూడు వందల మంది ఉపపత్నులను కలిగి ఉండిరి. అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి. సలో సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయము ఇతర దేవతల తట్టు తిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయం వలె అతని హృదయము దేవుడిని యెహోవా యెడల యథార్థము కాకపోయెను.
కామాతురత గలవాడై అనేక మంది ఇతర స్త్రీలను మోహించిన తాను విశ్వాస త్యాగం చేసిన వాడయ్యాడు. ఎంత భ్రష్టత్వం! జ్ఞాని అయిన సొలొమోను అనేక మంది జ్ఞానాన్ని బోధించాడు, కానీ తనకు తాను బోధించుకొనలేకపోయాడు. బలశూరుడైనటువంటి సంసోను తన మనస్సును అదుపులో పెట్టుకోలేకపోయాడు. కనుకనే సొలొమోను కూడా విశ్వాస త్యాగం చేసిన వాడైపోయాడు. రెండో దినవృత్తాంతాలు పంతొమ్మిదో అధ్యాయంలో రెండవ దినవృత్తాంతాలు పంతొమ్మిదో అధ్యాయంలో రెండో వచనం చూచినట్లయితే, దీర్ఘదర్శి హనానీ కుమారుడగు యెహూ అతన్ని ఎదుర్కొనబోయి రాజైన యెహోషాపాతుకు ఇలాగ ప్రకటన చేశాను, నీవు భక్తిహీనులకు సహాయము చేసి యెహోవా శత్రువులకు స్నేహితుడవైతివి గదా, అందువలన యెహోవా సన్నిధి నుండి కోపం నీ మీదికి వచ్చును. భక్తిహీనులకు సహాయం చేసి దేవుని కోపమునకు గురయ్యాడు మంచి రాజు యెహోషాపాతు. సో మనం ఎవరితో స్నేహం చేస్తున్నాం? ఎవరికి సహాయకులుగా ఉంటున్నాం? భక్తిహీనులక లేక భక్తి గలవారిక, వేశ్యలక లేక పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉండటమా? విశ్వాస త్యాగం చేయబడే స్థితి, విశ్వాసాన్ని కాపాడుకునే స్థితియా? అలాగననే ప్రియులారా, మరి సామెతల గ్రంథంలో కూడా ఇరవై ఎనిమిదో అధ్యాయం ఏడో వచనంలో, ఇరవై ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం, ఉపదేశమును అంగీకరించు కుమారుడు బుద్ధి గలవాడు, తుంటరుల సహవాసం చేయువాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చును. తుంటరుల సహవాసము చేయువాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చును. గుర్తించారు కదా. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూచినట్లయితే, అప్పుడు చలివేయుచున్నందున దాసులను బంట్రోతులను మంట వేసి చలి కాచుకొనుచు నిలుచుండగా పేతురును వారితో నిలబడి చలి కాచుకొనుచుండెను. ఎక్కడున్నాడు? యేసుక్రీస్తు వారిని సిలువ వేసే సిలువ వేయటకే తీసుకుని పోయినప్పుడు ఆ బంట్రౌతులు చలి కాచుకుంటుంటే తాను కూడా పోయి చలి కాచుకుంటూ వారితో కూర్చున్నాడు.
క్రీస్తు విరోధులతో కూర్చున్నాడు. అందువలన అతన్ని గుర్తుపట్టిన ఒకడు, నువ్వు ఆ క్రీస్తు వెంబడి నడుచువాడవు కదా అంటే కాను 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 అంటున్నాడు. క్రీస్తును ఒప్పుకొనకుండా తాను అబద్ధమాడవలసి వచ్చింది, నేను ఎరుగను అని చెప్పవలసి వచ్చింది. ఎందుకని? క్రీస్తు విరోధులతో కూర్చున్నాడు. ప్రియ చెల్లి తమ్ముడా, అపహాసకులతో కూర్చుంటే నీవు కూడా అంతే. కాబట్టి క్రీస్తును ఒప్పుకొనకుండా వారి సహవాసమే పేతురును అబద్ధమాడేటు చేసింది. అలాగుననే మొదటి కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయంలో పదమూడో వచనం చూచినట్లయితే, పదిహేనో అధ్యాయం ముప్పై మూడో వచనం చూద్దాం. పదిహేను ముప్పై మూడో వచనంలో, మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. అర్థమైంది కదండి? నీ మంచి ప్రవర్తన దుష్ట సాంగత్యం వల్ల చెడిపోతుంది. అవును ప్రియులారా, నా జీవితంలో కూడా నేను ఎంతో మంచిగా చదివేటువంటి వ్యక్తిగా ఉండేవాడిని. నా హై స్కూల్ స్టడీస్లో చాలా బాగా చదివేటువంటి వాడిని. ఒక వ్యక్తిని చూచి మూడు సార్లు తాను తప్పిపోయిన వాడిగా ఉన్నాడు. అతని మీద జాలిపడి ఈసారి నిన్ను ఏమైనా పాస్ చేయిస్తానని చెప్పి అతనితో అతనికి పాఠాలు చెప్పేందుకొరకు అతనితో సహవాసం చేస్తూ ఒక గదిని అద్దె అద్దెకు తీసుకొని అతనితో ఉండి అతనికి పాఠాలు చెప్పి అతన్ని మంచి మార్కులతో పాస్ చేయాలి అని అనుకున్నాను. కానీ వాడు దుష్టుడు. వాని స్నేహితులందరూ కూడా తాపి పని చేసేవారు, లేక మిఠాయి బండి, లేక ఇలాంటి అంటే చెడిపోయిన వారు, అంటే త్రాగుబోతులు. వారి స్నేహం వాడికి. వాడితో స్నేహం చేయటం వల్ల నా శ్రేష్ఠ స్థితిని పోగొట్టుకున్నాను. వారి దుష్ట అలవాట్లన్నీ కళ్ళతో చూచి వారి వెంట నడిచిన జీవితాన్ని కలిగి ఉన్నాను. ఓ ఎవరితో స్నేహం చేస్తున్నామో మనం గమనించాలి. దేవుని మహాకృప వలన దేవుడు నన్ను విడిపించాడు. ఆ సమయంలోనే ఈ యక్షిణి విద్యలు కూడా నేర్చుకున్నాను వాళ్ళతో కలిసి. ఎట్లా మంత్రములు చెప్పి విరోధిని ఎట్లా నాశనం చేయాలో ఇలాంటివన్నీ కూడా ఈ తాంత్రిక విద్యలు నేర్చుకున్న ఆ దినాల్లో. ఎంత చెడిపోయానో నేను. నా తండ్రి ఎదురుపడితే, నా తండ్రి వెనక నుంచి బాబు అని పిలిస్తే అప్పటికి నా నోట్లో సిగరెట్ ఉంది. నా తండ్రి బాబు అని పిలిస్తే గుండె చెదిరిపోయి పొగంతా మింగేసి కనబడకుండా సిగరెట్ కింద పడేసి కాలుతో తొక్కేసి కళ్ళము నీళ్లు తిరుగుతుంటే ఆ కాసేపటికి విననట్టుగా నటించి ఆ నాన్నగారు నేను తిరిగాను. ఆయనకు తెలియదు నేను ఎంత దుర్మార్గ స్థితిలో ఉన్నాను. కారణం దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపు. నా ఇంట నా తండ్రి ఎంతో మంచిగా పెంచారు. దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపుతుంది ప్రియులారా. అందువల్లనే ఉదయకాల సమయంలో మనం ఎవరితో స్నేహం చేస్తున్నాం? కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదిలో అరవై మూడో వచనం చూచినట్లయితే, కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిది అరవై మూడో వచనంలో, నీతిమంత్ నీతి నీయందు భయభక్తులు గల వారందరికీ నీ ఉపదేశములు అనుసరించు వారికి నేను చెలికాడను. ఎవరితో స్నేహం చేయాలి? దేవుని బిడ్డలతో, దేవుని వాక్యమును అనుసరించేటువంటి వారితో. బైబిల్ చేతపట్టి దుర్మార్గపు క్రియలు చేసేటువంటి వారు చాలామంది ఉన్నారు. అట్టి వారు కాదు. దేవుని వాక్యమును పాటిస్తూ దేవుని అందలి భయభక్తులు కలిగిన వారితో మనం స్నేహం చేసినప్పుడు మనం ఆ భక్తిని నేర్చుకునే వారికి ఉంటాం. ఎవరితో స్నేహం చేయాలి? అలాగే సామెత గ్రంథం రెండవ అధ్యాయంలో కూడా ఇరవయో వచనంలో చూస్తే, రెండో అధ్యాయం ఇరవయో వచనంలో, నీవు సజ్జనుల మార్గమందు నడుచుకొందువు, నీతిమంతుల ప్రవర్తనలను అనుసరించదువు. సజ్జనుల మార్గం, మంచి వారితో స్నేహం చేస్తే నీవు వారి మార్గంలో నడుచుకుంటావు. నీతిమంతులతో స్నేహం చేస్తే వారి ప్రవర్తనలు అనుసరిస్తావు. కనుక నీ సహవాసం ఎవరితోనూ. అలాగే మొదటి కొరింథీ ఐదో అధ్యాయం పదకొండవ వచనం చూసినట్లయితే, మొదటి కొరింథీ ఐదో అధ్యాయము పదకొండవ వచనంలో కూడా మనం ఎవరితో సహవాసం చేస్తే మంచిగా అవుతామో లేఖనం చెప్తుంది మనకి. ఐదో అధ్యాయం పదకొండవ వచనం, మొదటి కొరింథీ ఐదో అధ్యాయం పదకొండవ వచనం, ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడు ఎవడైనను జారుడు గాని, లోభి గాని, విగ్రహారాధకుడు గాని, తిట్టుబోతు గాని, త్రాగుబోతు గాని, దోచుకునివాడు గాని అయ్యున్న ఎడల అట్టి వానితో సాంగత్యం చేయకూడదు, భుజింపనకూడదని మీకు వ్రాయుచున్నాను. ఎవరైతే నేను క్రీస్తున్న ఎరిగిన వాడను, క్రైస్తవుణ్ణని చెప్తూ ఇలాంటి చెడ్డ గుణాలు కలిగి ఉంటారో వారితో అసలు సహవాసమే చేయకూడదు.
కనుక మన మంచి నడవడి పోగొట్టకుండా పోగొట్టుకోకుండా జాగ్రత్త పడాలంటే మనం ఎవరితో సహవాసం చేయాలో తెలుసుకోవాలి. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనంలో కూడా, ఎఫెసీ ఐదో అధ్యాయం ఏడో వచనంలో, వ్యర్థమైన మాటల వలన ఎవరిని మిమ్మల్ని మోసపరచనీయకుడి, ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును కనుక మీరు అట్టి వారితో పాలివారై ఉండకుడి. అవిధేయులు ప్రియులారా, వ్యర్థమైన మాటలు మాట్లాడేవాళ్ళు, అటువంటి క్రియలు చేసేటువంటి వారితో సాంగత్యం చేయకుండా ప్రత్యేకించుకోవటం వలన దేవుని అనుగ్రహాన్ని పొందగలం. అట్టి వారితో సాంగత్యం చేయనే కూడదని వాక్యం చెప్తోంది. రెండో తెస్సలోనిక మూడవ అధ్యాయం పద్నాలుగో వచనంలో కూడా, ఈ పత్రిక మూలముగా నేను మీ చెప్పిన మాటకు ఎవడైనా లోబడ లోబడని ఎడల అతన్ని కనిపెట్టి అతను సిగ్గుపడి నిమిత్తం అతనితో సాంగత్యము చేయకుడి. దైవదాసుడు ఇచ్చిన ఈ చక్కని ఆజ్ఞలను, ఆ పత్రికను ఎవడైతే వినటానికి ఇష్టపడడో అటువంటి వాడు సిగ్గుపడి నిమిత్తము అతనితో సహవాసము చేయకూడదు. దైవ సేవకుల మాటలు ఎదురు చెప్పేవాళ్ళు, తిరుగు తిరుగుబాటు చేసే వాళ్లతో సహవాసం చేయకూడదు. ప్రియులారా, మన జీవితం ఎలా ఉందో పరీక్షించుకోవాలి. మనం గనక జ్ఞానుల సహవాసం చేస్తే జ్ఞానం గలవారం అవుతాం. యేసుక్రీస్తు వారు మంచి స్నేహితుడు, ఆయనతో మన సహవాసం చేయాలి. ఆయన సహవాసం ఉండాలంటే ఆయన మన కొరకు చేసిన ఆ త్యాగమును, శిలువ మీద చిందించిన రక్తధారలను అంగీకరించి మన పాపములన్నీ క్షమించమని కోరి ఆయనతో మన సహవాసాన్ని ప్రారంభిస్తే అద్భుతమైన ఆయన వంటి వారిగా ఆయనతో ఉండే ధన్యతను స్వతంత్రించుకోగలం. నేడు అని సమయం ఉండగానే దుష్టుల సాంగత్యమును మాని శ్రేష్ఠుడైన యేసుక్రీస్తు వారి సహవాసాన్ని కోరి పరలోకపు ఆనందానికి పాత్రులు కమ్మని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, మూర్ఖుల సహవాసం వలన ఏం పొందుతామో, జ్ఞానుల సహవాసం వల్ల ఏమి పొందగలుగుతూ వస్తామో మాకు ఉదయకాలం లేఖనాలు చెప్తూ వచ్చారు. మేమెవరితో సహవాసం చేస్తున్నామో పరీక్షించుకొని ఎవరితో ప్రత్యేకించుకోవాలో, ఎవరితో కలిసి ప్రయాణం చేయాలో జ్ఞానం కలిగిన వారిగా జీవితాలు కాపాడుకునేందుకు సహాయం చేయండి. యేసయ్య, నీతో నడిచే ధన్యతను మాకందరికీ దయచేసి పెట్టండి. యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప మనకు నిరంతరము తోడుగా ఉండును గాక. ఆమెన్, ఆమెన్.